వచ్చింది. అదేవిధంగా నలుగురు స్టూడెంట్లు 594 మార్కులు సాధించారు. ఇంకా చెప్పుకోవాలనుకుంటే మొత్తం హాజరైన 106 మంది పిల్లలు 106 మంది ఉత్తీర్ణత సాధించి అందులో 96 మంది పిల్లలు 500 పైగా మార్కులు తెచ్చుకున్నారు. సో ఈ రిజల్ట్ అందరికీ ముఖ్య కారణం నా నారాయణ తాలూకా స్టాఫ్ తాలూకా కృషి, at the same time management ఇచ్చినటువంటి సపోర్ట్, ఆ కరిక్యులం డిజైన్, ఇదన్నిటి వలన ఇది సాధ్యమైంది. అదేవిధంగా ఎంతటి రిజల్ట్ సాధించడంలో తల్లిదండ్రుల సహకారం కూడా మర్చిపోలేనిది. Thank you, thank you all.
చాలా హ్యాపీగా ఉంది. 595 వచ్చింది. దీనికి మా నారాయణ స్కూల్ మొత్తం తోడ్పడింది. నాకు చాలా ఆనందంగా ఉంది. మొత్తం మా స్టాఫ్, మేనేజ్మెంట్ మొత్తం సహాయం అందించారు. మళ్ళీ డిపిటీస్ అని చాలా టెస్టులు పెట్టి చాలా హ్యాపీగా, అంటే ఇన్ని మార్క్స్ స్కోర్స్ చేయడానికి సాధించారు. So thank you.
అందరికీ నమస్కారం. నేను ఎన్ కృష్ణవర్షిని. 10th class ఈ ఇయర్ ఎగ్జామ్స్లో 2023 to 2024 batch 594 marks సాధించాను నేను. ఇది 10th class, 10th 8th class నుంచి నేను నారాయణలో చదువుకున్నాను. ఇక్కడ ఉన్న ఐఐటి డెప్త్నెస్ ఇంకా ముందుటి నుండే మాకు కొంచెం సిలబస్ డెప్త్గా చెప్పడం వల్ల 10th class syllabus కొంచెం ఈజీగా అర్థమైంది. ఆగస్ట్ నుంచి మాకు డిపిటీ స్టార్ట్ చేశారు. 3 ఫేజెస్ జరిగింది. ఈ ఫేజెస్ అన్ని ఎగ్జామ్స్, ప్రీ ఫైనల్స్, ఇంకా మేనేజ్మెంట్, స్టాఫ్ గైడ్ లైన్స్ ద్వారా మాకు ఎటువంటి డౌట్స్ వచ్చినా క్లారిఫై చేయడం వల్ల మేము 10th class public exams ఈజీగా అనిపించేటట్లుగా రాసాము. 594 సాధించాం. Always thankful to Narayana and thankful to Narayana in my life.
అందరికీ నమస్కారం. నా పేరు అలీ అక్బర్. నేను ఈ సంవత్సరం 593 మార్కులు సంపాదించాను. ఈ మార్కులు సంపాదించడానికి నారాయణ స్కూల్ మేనేజ్మెంట్, టీచర్స్ అంద స్టాఫ్ అంతా నాకు చాలా సహాయం కలిగించారు. ఎగ్జామ్ ఫియర్ని ఓవర్కమ్ చేయడానికి డిపిటీస్, ప్రీ ఫైనల్స్ ఇలాంటివన్నీ పెట్టి, స్టడీ అవర్స్ పెట్టి, ఎక్స్ట్రా క్లాసెస్ పెట్టి, మాకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేసి, ఇలా మాకు ఏ డౌట్స్ లేకుండా ఎగ్జామ్స్ని ఈజీగా రాయగలిగేలా, పబ్లిక్ ఎగ్జామ్ కూడా ఈజీగా ఫీల్ అయ్యేలా చేసినందుకు మా నారాయణ స్కూల్ మేనేజ్మెంట్ అందరికీ కృతజ్ఞతలు. Thank you.
నమస్కారం. నా పేరు రాజేష్. నాకు ఈ సంవత్సరం ఎస్ఎస్సి పరీక్షల్లో 588 మార్కులు వచ్చాయి. ఈ ఇన్ని మార్కులు రావడానికి కారణం నా తల్లిదండ్రుల కష్టం, నేను శ్రమించిన కష్టం, Narayana group of schools Narasannapeta branch DPTs, pre finals, ఇంకా టీచర్స్ యొక్క హార్డ్ వర్క్, వారి యొక్క డెడికేషన్, స్టూడెంట్ డెడికేషన్ ద్వారా ఈ రిజల్ట్ నేను సాధించాను. Thanks.
ఈ రోజు రిలీజ్ అయినటువంటి 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో మా నారాయణ విద్యార్థులు సనపల సౌమ్య అనే అమ్మాయి 595 మార్కులతో ఈ నియోజకవర్గంలోనే టాప్ ర్యాంకర్గా నిలిచింది. అదేవిధంగా నలుగురు స్టూడెంట్లు 594 మార్కులు సాధించారు. ఇంకా చెప్పుకోవాలనుకుంటే మొత్తం హాజరైన 106 మంది పిల్లల్లో 106 మంది ఉత్తీర్ణత సాధించి అందులో 96 మంది పిల్లలు 500 పైగా మార్కులు తెచ్చుకున్నారు. సో ఈ రిజల్ట్ అందరికీ ముఖ్య కారణం నా నారాయణ తాలూకా స్టాఫ్ తాలూకా కృషి, at the same time management ఇచ్చినటువంటి సపోర్టు, ఒక కరిక్యులం డిజైన్, ఇదన్నిటి వలన ఇది సాధ్యమైంది. అదేవిధంగా ఎంత రిజల్ట్ సాధించడంలో తల్లిదండ్రుల సహకారం కూడా మర్చిపోలేనిది. Thank you, thank you all.
చాలా హ్యాపీగా ఉంది. 595 వచ్చింది. దీనికి మా నారాయణ స్కూల్ మొత్తం తోడ్పడింది. నాకు చాలా ఆనందంగా ఉంది. మొత్తం మా స్టాఫ్, మేనేజ్మెంట్ మొత్తం సహాయం అందించారు. మళ్ళీ డిపిటీస్ అని చాలా టెస్టులు పెట్టి చాలా హ్యాపీగా, అంటే ఇన్ని మార్క్స్ స్కోర్స్ చేయడానికి సాధించారు. So thank.